Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మనం చూశారు కదా కాడి యొక్క దూడల యొక్క నడక భాగ వివరాలు కూడా ఏ విధంగా కనిపించాయో. మరి మన ఎమ్మిగనూరు సంతలో వీటిని కొన్నారా అమ్మినారా వివరాలకు వెళితే,
ఎక్కడైనా పంపించలే, మనం తీసుకునే సొమ్ము.
మీ పేరు?
లక్ష్మణ.
ఈ కాడి మీరు సంతలో కొన్నారా అమ్మినారా?
కొన్నాము.
ఏనా పళ్ళలో ఉన్నాయా దూడలో?
చేసలేము ఇంకా.
రెండు కూడా పళ్ళ దూడలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిన్నాను.
మన కమల్దిన వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే? ఎంత పెట్టుకున్నారా ఇక్కడ? ఫ్రెండ్స్, మరి అక్షరాల వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా కొనుగోలు చేయడం అయితే జరిగిందట. ప్రస్తుతానికి ఫస్ట్ మీకు బేరం ఎంత చెప్పినారు వాళ్ళు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్పితే మీరు బేరం కుదుర్చుకొని లక్ష ఐదు వేలు కొన్నారు. ఒకవేళ రైతు సోదరులు వచ్చి ఈ కార్డుని ఇస్తారా, ఇంక ఇచ్చేదేం లేదా?
ఏ మేము
ఇచ్చేదైతే లేదు, మీరు సేద్యానికే తీసుకున్నారు. రైట్. ఏ ఊరు వాళ్ళ దూడలో? రైతులు వ్యాపారస్తులు?
కంపాట.
కంబడు వ్యాపారస్తులు. మరి ఈ వారం మార్కెట్ ఎట్లుందో అంటారు? రేట్లు కానీ ధరలు కానీ దూడలు కానీ ఫుల్ రేట్లు ఉన్నాయంటారు.
ఏం మాట్లాడరు ఇంకా ఫుల్.
దూడలు ఏ విధంగా కలిసినాయినా?
మామూలు కలిసినాయి.
మామూలు కలిసినాయి, అదే సొమ్ము తగ్గట్టు రేటు ఉండదు అంటారు. రైట్.
రైట్.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వివరంగా మరి ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తే మీకు ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. రైట్.